మెడిటేషన్ను సైంటిఫిక్గా సైన్స్ పరంగా చేస్తే మనం ఏది కోరుకున్నా ఆరోగ్యం వస్తుంది, ఆనందం వస్తుంది అంటారు. కానీ చాలామంది శాస్త్రీయ పందాలు ఫాలో కాకుండా మెడిటేషన్ చేయడం ద్వారా ఆరోగ్యం పొందక అనారోగ్యాన్ని పొందుతున్నారు. దీనికి అంటే ఎటువంటి మనం విధానాన్ని ఫాలో అవుతాయి సైంటిఫిక్గా మనం కోరుకున్నది పొందొచ్చు మెడిటేషన్ ద్వారా, సైన్స్ పరంగా వివరించు.
దుష్ఫలితాలు వస్తున్నాయి, దుష్ఫలితాలు వస్తున్నాయి. ఇప్పుడు నాకు తెలిసినంత వరకు మనసు చాలా సున్నితమైంది, విలువైంది, సూక్ష్మమైంది, అనంతమైంది. సున్నితమైంది, విలువైంది, సూక్ష్మమైంది, అనంతమైంది. విలువైన, సున్నితమైన, సూక్ష్మమైన, అనంతమైనటువంటి మేధస్సు మీద ప్రయోగం ఎట్టుండాలి? చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం మాట్లాడుకుంటున్నాం కదా, ప్రమాణము అనే పదం వచ్చింది. అక్కడ ప్రయాణం అనే పదం పెడితే
మారిపోతుంది,
ఇది కూడా అంతే. ఇంగ్లీష్లో ఒక మాట వాడతాను, before sitting for meditation the mind must be prepared. ఇందాక నేను చెప్పిన సబ్జెక్ట్ గుర్తు తెచ్చుకోండి. తమోగుణం ఉండి మెడిటేషన్లో కూర్చుంటే,
అలజడి ఎక్కువ అవుతుంది,
రజోగుణం నుండి మెడిటేషన్ కూర్చుంటే, చుట్టూ శబ్దాలు అవుతుంటే మెడిటేషన్ కూర్చుంటే,
ఉద్రేకత కుదరదు,
అప్పుల బాధ నుండి మెడిటేషన్ కూర్చుంటే, శత్రువుల నుండి మెడిటేషన్ కూర్చుంటే, నీకు కులం ఉంది, మతం ఉంది, వర్గం ఉంది, ప్రాంతం ఉంది, పార్టీ ఉంది, నీకు పక్షపాతం ఉండి మెడిటేషన్ కూర్చుంటే, ఇంకొక విషయం చెప్తున్నాను, ప్రపంచంలో ఎవరు మెడిటేషన్ కూర్చుంటున్నారన్నా దానికి మూల కారణం అసంతృప్తి.
అసంతృప్తి
అసంతృప్తి లేకుండా, అవసరం లేకుండా ఎందుకు మెడిటేషన్ కూర్చుంటారు? అవసరం ఏంది? అసంతృప్తి ఎప్పుడైతే లోపల బలీయంగా ఉంటుందో వాళ్ళు ఫలితాన్ని ఆశిస్తారు నాన్న. ఫలితాన్ని ఆశించినప్పుడు మెడిటేషన్ కూర్చున్నప్పుడు అనుకున్న ఫలితం రాకపోతే కాదు, అసంతృప్తి ఇంకా పెరుగుతుంది.
అసంతృప్తి పెరుగుతుంది,
ఫలితం వచ్చిందనుకోండి తాత్కాలికంగా తృప్తి, ఫలితం రాలేదనుకోండి తీవ్రమైన అసంతృప్తి. తలనొప్పిగా ఉండి మెడిటేషన్ కూర్చున్నాడు ఒక ఆయన, తలనొప్పి పోవాలి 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 అనుకుంటున్నాడు. అతని దృష్టి అంతా దేని మీద ఉంటుంది?
పోవాలి అనే దాని మీద
తలనొప్పి మీద ఉంటుంది. పోయిందనుకోండి తృప్తి పడతాడు, పోకపోతే.
పెరుగుతుంది తలనొప్పి,
ఇప్పుడు ఒక విషయం చెప్తున్నాను, తలనొప్పి కొండి అసంతృ అసంతృప్తిగా ఉండి మెడిటేషన్ కూర్చున్న వ్యక్తి తలనొప్పి పోవాలి అని కోరుకుంటున్నాడంటే, అసంతృప్తి ఉండకూడదని కోరుకుంటున్నాడంటే అది ఆశించడమే కదా.
ఎంత ప్రమాదం ఆలోచించండి. సున్నితమైన, విలువైన, సూక్ష్మమైన, అనంతమైనటువంటి మేధస్సు మీద మనం చేసేటటువంటి ప్రయోగం ఏమాత్రం ఏమాత్రం వికటించినా సత్ఫలితం రాకపోగా
చెడు ఫలితాలు వస్తాయి,
ఇంకొక విషయం చెప్తున్నాను. క్రీస్తుకు పూర్వం సమాజం ఎలా ఉంది, ఇవాళ సమాజం ఎలా ఉంది? క్రీస్తుకు పూర్వం ఆధ్యాత్మికత వెలుగులోకి వచ్చినప్పుడు పరిసరాలు మొత్తం కూడా పచ్చగా ఉన్నాయి, పుష్కలంగా వనరులు ఉన్నాయి, మనుషుల మధ్య పోటీతత్వం లేదు, నాగరికత చిహ్నాలు అసలు లేవు, వాళ్ళు ప్రశాంతంగా ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఆటోమేటిక్గా మెడిటేషన్ వచ్చేసింది. ఇవాళ కళ్ళు మూసుకొని గురించి మొత్తం ఏంది అక్కడ? సమస్యలు గుర్తుకొస్తున్నాయి కదా, మానసిక ఒత్తిడి ఉంది కదా, అవి ఉండకూడదని నువ్వు ఫైట్ చేస్తూ ఉంటే ఏం జరుగుద్ది?
ఘర్షణ పెరుగుతుంది,
పోరాటం జరుగుద్ది. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒకసారి నేను ఒక ఒక ప్లేస్కి వెళ్ళాను. ధ్యాన మండలి వార్షికోత్సవం జరు జరుపుకుంటామంటే అక్కడికి వెళ్ళాను. ఒక జడ్జి గారు వచ్చారు అక్కడికి, మన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చాడు జడ్జి గారు. నేను చెప్పాను, వేపెత్తనం వేసుకుంటే ఆవిడకి మా వేపకాయలు వస్తాయి, మామిడెత్తనం వేసుకుంటే మామిడికాయలు వస్తాయి, వేపెత్తనం వేసుకుంటే మామిడికాయలు రావు, మామిడెత్తనం వేసుకుంటే వేపకాయలు రావు అన్న నేను. ఇది ఆయన లోపల ఎక్కడో మైండ్లో పడిపోయింది. నేను పోయి పడుకున్నాను. పొద్దున్నే ఐదున్నరకు ఫోన్ చేశాడు ఆయన. సార్ గురుగారు మీరు ఎక్కడున్నా చెప్పండి, మీతో మాట్లాడాలా. నేను పలానా చోట ఉన్నానయ్యా రమ్మను నేను. ఏమండి, వేపెత్తనం వేసుకుంటే వేపకాయలు వస్తాయి అన్నారు, మామిడెత్తనం వేసుకుంటే మామిడికాయలు వస్తాయి అన్నారు, మరి ఇంకా భగవంతుడు ఎందుకండి అన్నాడు. నేనన్నా భగవంతుడి విత్తనం మార్చడు కదా అన్న నేను. చెప్పు, ఆలోచించు ఒకసారి. అక్కడ వేపెత్తనం ఉన్నప్పుడు మామిడికాయలు ఎట్లా వస్తాయి? మామిడి విత్తనం ఉంటే వేపకాయలు ఎందుకు వస్తాయి? నేను వెంటనే అడిగా, మీరు ఏం చేస్తుంటారండి అన్న. నేను జడ్జిగా ఉన్నానండి అన్నాడు. మీ సమస్య ఏందో చెప్పండి అన్న. నాకు ఇరవై నిమిషాలు బాగుంటుందండి, తర్వాత మాత్రం చికాకు వస్తున్నాడు. దీనికి పరిష్కారం చెప్పండి అన్నాడు. మీ జడ్జి పోస్ట్కి రాజీనామా చేయండి అన్న నేను. జాబ్కి రిజైన్ చేయండి అన్న నేను. అన్నాడు. నువ్వు కూర్చున్నావు, పది నిమిషాలు కూర్చున్నావు, కాన్సన్ట్రేషన్ బాగానే కుదిరింది, తర్వాత నీ కేసులు మొత్తం గుర్తొస్తున్నాయి కదా, ఇవాళ టేబుల్ మీదకి ఏమొస్తాయి, ఏ జడ్జిమెంట్ ఇవ్వాలి, ఇదంతా ఏ విషయాలు, ఇవన్నీ కూడా నువ్వేం కోరుకుంటున్నావు? ఏకాగ్రత కోరుకుంటున్నావు. కానీ అక్కడ ఏం జరుగుతుంది? అలజడి జరుగుతుంది. అలజడితో నువ్వేం చేస్తున్నావు? ఫైటింగ్ చేస్తున్నావు. కాబట్టి నీ లోపల ఏదుంటే అది జరిగిపోద్ది. మరోసారి చెప్తున్నాను, యద్భావం తద్భవతి.
తద్భవతి.
భగవంతుడు ఏమి చేయలేడు. భగవంతుడికి మానవ జీవితానికి ఎటువంటి సంబంధం లేదు. భగవంతుడి కర్మలు ఇవ్వటం లేదు, తల్లిదండ్రులు కర్మలు ఇస్తున్నారు. భగవంతుడు ఎలా ఉంటాడు? సాక్షిభూతంగా ఉంటాడు. భగవంతుడితో మనకేం పని? నువ్వు తప్పుడు పనులు చేసి మంచి ఫలితం కోరుకుంటున్నావంటే భగవంతుడు మార్చడే. మంచి పనులు చేస్తున్నావంటే భగవంతుడి యొక్క అవసరం లేదు కదా.
ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తే టో టోటల్గా సాటిస్ఫై అయ్యాడు. నేను మరొకసారి చెప్తున్నాను, మెడిటేషన్ అనేది సర్వరోగ నివారణి. కానీ before sitting for meditation mind must be
Prepare
prepared. అది మైండ్ ప్రిపేర్ కాకుండా మెడిటేషన్ కూర్చుంటే సత్ఫలితం రాకపోగా దుష్ఫలితం వస్తుంది. నేను ఇంకో మాట చెప్తున్నాను, సత్ఫలితం రాకపోయినా అసంతృప్తి అసంతృప్తి ఉండదు, కానీ దుష్ఫలితం వచ్చి బాడీ వీక్ అయిపోయి దైనందిన కార్యక్రమాలకు గనక ఆటంకం ఏర్పడితే దాన్ని మరలా తిరిగి మామూలు స్థితికి జరగడానికి దశాబ్దాలు పడుతుంది టైం. ఎందుకంటే బాడీ వీక్ అయిందంటే దాన్ని మళ్ళీ రీఎక్విప్ చేయడానికి టైం పడుతుంది.
చాలా రోజులు.
అందుకని ఇవాళ సమాజంలో అందించేటటువంటి మెడిటేషన్స్లో ఎక్కువ శాతం ఏమున్నాయంటే ఎక్కువ శాతం అన్సైంటిఫిక్ మెడిటేషన్స్ ఉన్నాయి. దాన్ని నేను విమర్శించటం లేదు, నేను విశ్లేషించి చెప్తున్నాను. వంద రకాల మెడిటేషన్స్ ఉన్నాయి, కానీ బెస్ట్ బెస్ట్ మెడిటేషన్ చెప్పనా? బెస్ట్ మెడిటేషన్ చెప్పనా?
చెప్పండి.
నువ్వెవరో తెలుసుకోవయ్యా. నువ్వెవరివి చెప్పు. భగవంతుడివి.
భగవంతుడు.
భగవంతుడి మెడిటేషన్ చేయడే, భగవంతుడికి ఒత్తిడి ఉండదే, భగవంతుడికి జబ్బులు ఉండవే. కాబట్టి నువ్వేం చేయాలి? ముందు నేను భగవంతుడను అనేటటువంటి బీజం వేసుకో, దానికి పోషణ చేయి, ఎరువెయ్యి. ఆ బీజం ఏమవుతుంది? మొక్క అవుతుంది. మొక్క తర్వాత ఏమవుతుంది? వృక్షం అవుతుంది. వృక్షం ఏమవుతుంది? పుష్పాలను ఇస్తుంది. పుష్పాలు ఏమవుతాయి?
ఫలాలు.
కానీ ఇవాళ అది ఆ విధంగా చెప్పేవాళ్ళు లేరు కదా. ఏదో నార్మల్గా ఎక్స్ప్లెయిన్ చేసి కూర్చోమంటే నీ హిస్టరీ ఏంది, నీ గత కర్మఫలం అకౌంట్ సంగతి ఏంది, ఎన్నో తప్పులు చేసావు, ఎన్నో పొరపాట్లు చేసావు, వాటి గురించి నీకు ఎటువంటి పరివర్తన పశ్చాత్తాపం లేదు.
కర్మ
మెడిటేషన్ కూర్చుంటే ఎట్లా? నా మెడిటేషన్ అంటే ఏందనుకున్నారు? నాకు తెలియకుండా గత జీవితంలో కొన్ని వందల తప్పులు చేశాను. నేను మెడిటేషన్ కూర్చుంటే ఆ తప్పు గుర్తు తెచ్చుకుంటాను. నాకెవరైనా ద్రోహం చేసుకు చేసుంటే వాళ్ళని క్షమించి వదిలేస్తాను. నేను ఎవరికైనా చేస్తే వాళ్ళని క్షమాపణ కోరుకుంటాను. అదే మెడిటేషన్. మనం తప్పులు చేసామండి, తప్పు చేయటం మానవ సహజమే, కానీ తప్పును సమర్థించుకోకూడదు, తప్పును రహస్యంగా పెట్టుకోకూడదు. తప్పును ఏం చేయాలి? సత్యవంతంగా ఒప్పుకోవాలి.
ఒప్పుకోవాలి.
ఎప్పుడైతే ఇక్కడ మనం దాన్ని ఒప్పుకుంటామో ఆ బీజం ఏమైంది? నెగిటివ్ బీజం ఏమైంది?
డిలీట్
డిలీట్ అయిపోయింది. ఫైల్స్ అన్నీ డిలీట్ అయిపోతాయి. ఫైల్స్ డిలీట్ అయితే మెదడు శుద్ధి అవుతుంది. మెదడు శుద్ధి అయితే ముఖంలో కాంతి ఉంటుంది. ముఖంలో కాంతి ఉంటుంది, మాటలో స్పష్టత ఉంటుంది, మనసులో స్వచ్ఛత ఉంటుంది, దైనందిన కార్యక్రమంలో చురుగ్గా పాల్గొనవచ్చు. ఎక్కడికి పోయినా మనం అనుకున్నది ఆటోమేటిక్గా నెరవేరుతూ ఉంటుంది.
నెరవేరు.
కాబట్టి మెడిటేషన్ అనేది ఋషులు అందించినటువంటి కాలం వేరు, నేను నేడు అమలు జరుగుతున్నటువంటి కాలం వేరు. మనం తప్పనిసరిగా నవీన శాస్త్రీయతను, సాంకేతికతను ఉపయోగించి ధ్యానాన్ని కొనసాగించేటట్టు తప్పనిసరి ఫలితం వస్తుంది. ఇంకొక మాట చెప్తాను, ఒక రూపాన్ని కానీ, నామాన్ని కానీ, గురూజీని కానీ, స్వామీజీని కానీ, బాబాని కానీ మనం అనవసరంగా వాళ్ళ గురించి చేసుకునే కంటే పరిపూర్ణ అద్వైత బ్రహ్మజ్ఞానాన్ని మననం చేసుకుంటే, ధ్యానం అంటే మననం కదా. నేను నువ్వెవరివి? సాక్షాత్తు భగవంతుడివి. దాన్ని మననం చేసుకుంటూ ఉంటే ఏమవుద్ది? అదే మొక్క అవుతుంది, అదే వృక్షం అవుతుంది, అదే పుష్పాలను ఇస్తుంది, అదే ఫలాన్ని ఇస్తుంది కదా.